ఈ రోజు కర్వాచోత్ మాకు స్పెషల్ ఫెస్టివల్ పెళ్ళైన ఆడవాళ్ళు భర్త ఆరోగ్యం కోసం రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం భర్త మోహం చూసిన తర్వాత బోన్ చేస్తారు అమ్మ వాళ్ళు చేసేటప్పుడు నా టర్న్ ఎప్పుడ అని ఇద్దరు చూసేదాన్ని సో ఫైనలీ ఆఫీస్ అవ్వగానే త్వరగా ప్రపంచం మొత్తం లాక్డౌన్ పెట్టినా టైంకి వచ్చేస్తాను కోసం అంటావు నాకేమో ఆనందం ఆనందం ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది ఆఫీస్ కి టైం అయింది బయలుదేరు ఏంటమ్మా నాకు బాగలేదన్నా అవును మనసు బాగోలేదు అందుకే గుడికి తీసుకొచ్చాను నేను మనసా మామూలుగా గుడికి పిలిస్తే నువ్వు వస్తావా చూడు నీ గ్రహాలు బాగాలేవు నీ కోసం పూజ చేయాలి తమ వాళ్ళతో గుడ్లో ఉన్నాను వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా ఎక్కడికి లోపలికి నీతో పని ఉంది పదా దానికి ఎంత పొగర్రా మాట్లాడుతున్నా పట్టించుకోకుండా పోతుందా నాకెందుకో తన అలవాట్లు పద్ధతులు నచ్చడం లేదు ఏంటో మన తల రాత మరాత గీత కూర్చో కూర్చో అమ్మా నీకు విషయం చెప్పనమ్మా బృంద అంటే అమ్మాయి మన ఇంటికి ఆర్డర్గా రావడం మనం ఏదో జన్మలో చేసుకున్న అదృష్టం మనం తలకిందులుగా తపస్సు చేసిన అలాంటి అమ్మాయి మనకి దొరకదమ్మా నిజమే ఇప్పుడు మన అందరి పరిస్థితి తలకిందులుగానే ఉంది గుడ్ మార్నింగ్ జల్లెల్లో నన్ను చూసావు నీ రతన్ టన్ ఈ వేరు వేరే కాఫీ తాగి నీ ఫాస్టింగ్ బ్రేక్ చేయి తీసుకో అలా చూస్తున్నావు ఈ కాఫీలో ఉన్న పాలు ఎంత ప్యూరో నాకు తెలియదు కానీ ఈ కాఫీ కలిపిన నా ప్రేమ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పాలవాడు ఇదే చెప్తాడు సారీ నైట్ లేట్ అయింది ఏమనుకోద్దు అమ్మేమో వదిలి రాదు నేనేమో వాళ్ళు వదిలి రాలేదు కదా సో నన్ను వదిలేసా అంత మాట వద్దు ఇంకోసారి లేచేయను ప్లీజ్ తాగు నా బంగారం కదా తాగు ప్లీజ్ గుడ్ గర్ల్ అదిరిపోయింది కదా కాఫీ కిన్ను మీ అమ్మకి మెంటల్ డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉన్నాయా అంటే ఆమె అప్పుడప్పుడు బాగానే ఉంటారు బట్ ఆల్ ఆఫ్ అ సడన్ చాలా వియర్డ్గా బిహేవ్ చేస్తారు ఐ థింక్ షీ నీడ్స్ టు సీ అ సైకాట్రిస్ట్ విందు మా అమ్మకి మెంటల్ అంటున్నావా అమ్మ పిచ్చేదైనా పిల్లలకి మంచిగానే కనిపిస్తుంది ఐ నో బట్ వి షుడ్ సీరియస్లీ లుక్ ఇన్ టు దిస్ నేను నీకు దొరకడం నీ అదృష్టం కాదు తెలియదు కానీ మా అమ్మ లాంటి అత్తమ్మ నీకు దొరకడం నువ్వు ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం నిజంగా నీ అదృష్టమే ఎక్కడికి అదృష్టాన్ని ఎంజాయ్ చేయడానికి ఫోన్ అయినా జనా హరామ్ కర్రాయి ఏమిటో ఓ ఆ ఇంది పోర్ కదా ఈ ఫోన్లు ఏవైతే ఉన్నాయో నాకు అర్థమైంది ఏంటో కృష్ణ దొరికావు డిలీట్ ఏంటి సైలెంట్ చెక్కేస్తున్నావు మీ ఇంటికి తీసుకెళ్తాను వాళ్ళని మీకు అంత ఏమా ఇంటికి రారా రెండు రోజుల్లో అక్కడా పూజ ఉందిగా నాకేం సాయం చేయరా ఏంటి పదండి పదండి నాకు కూడా కొడుకు దగ్గర కంటే అల్లుడి దగ్గరే కంఫర్ట్ మీరందరూ వెళ్ళండి నేను తర్వాత వస్తాను లేదా ముఖం అలా పెట్టావు అమ్మ ఇక్కడ ఉండటం నీకు ఇష్టం లేదా ఏం మాట్లాడుతున్నారు నాన్నగారు లోపలిస్తానికి వస్తా ప్రేమ కనబడట్లేదా లేదా ఎక్స్ప్రెషన్ ఎలా ఉన్నా లోపల ఫీలింగ్ కదా నన్ను గారు ఓ అమ్మా అక్కతో పడతే తన హ్యాపీ ఫీల్ అవుద్ది కదా ఆ అమ్మాయి నీరసంగా ఉంది కదా నేను వాళ్ళతోనే వస్తాను ఈ వాంట్ వాయిస్కా తీసుకా నాకు కాఫీ పడతావా ఈ కాఫీ నీకు వచ్చినట్టు కాదు నాకు నచ్చేటట్టు సవ్యంగా ఉంటే నేను కూడా మా అమ్మతో ఆడుకుంటూ ఉండేదాన్ని ఏం చేస్తాం నా కర్మాలా తగలడింది ఇప్పుడు ఎవరిని అనుకునియే ఏ లాభం ఏం సంగతే అక్ ఫంక్షన్ అమ్మని తీసుకెళ్ళాలి అత్త కోడల్ని ఒకటే ఇంట్లో పెట్టి బానే ధైర్యంగా తిరుగుతున్నావు బ్రో బయట దీనికి ధైర్యం ఎందుకు బ్రో అత్తా కోడల్ని ఒకటే ఇంట్లో పెట్టినాం అనుకో చిన్న ముచ్చట కూడా పెద్ద తుఫాన్లు అయితే ఎంత పెద్ద తుఫాన్ అయినా సరే తీరం తడితే చల్లబడద్ది బ్రో మనం తీరంలో ఉండాలంతే పా తుఫాన్ వస్తే ఫస్ట్ కొట్టు తీరమే బ్రో ఎస్ నేను బయలుదేరుతాను బాయ్ అమ్మ రెడీయా రెండు నిమిషాలు అలా ఇలా వచ్చేస్తాను ఒక్కోసారి మీ ఆవిడ గారు వస్తుందా మేడం పొద్దు నుంచి బయటకే రాలా తను రెడీ అయిపోయి ఉంటదమ్మా నేను తీసుకొస్తా కదా హే ఏంటి నువ్వు మర్చిపోయావా అక్కింట్లో ఫంక్షన్ అసలు లేట్ అయింది అమ్మ వెయిట్ చేస్తుంది పదా నాకు ఫంక్షన్ వచ్చే మూడ్ లేదు యు గైస్ క్యారీ ఆన్ హే వాట్ ఐ టాకింగ్ నా సొంత కింట్లో నా సొంత మేలలో ఫంక్షన్ జరుగుతుంటే నా సొంత పెళ్ళాం తీసుకెళ్ళిపోతే నా సొంత వాళ్ళు ఏమంటారు విందు కెన్ యు ప్లీజ్ విందు అయ్యో ఏంటి వెంట కానీ ఇప్పుడు కాదు ఫంక్షన్ నుంచి వచ్చాక రెడీ అయిపోవాలి ప్లీజ్ స్నానం చేయించమంటావా ఏంటర్ నువ్వు ఎంత పని చేయవి అయితే నా బంగారం కదా అక్కడ జరిగేది స్వచ్ఛమైన ఆంధ్ర ఫ్యామిలీ ఫంక్షన్ మొన్న కట్టుకున్నావే అలాంటి శారీ కట్టుకో చాలా బాగుంటావు ప్లీజ్ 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 తను తెలియకుండా నల్ల చీర కట్టేసుకుంది శుభకారానికి వెళ్తూ నలుపిందిగానే ఈ లోపల మన కారు దగ్గరికి వెళ్దాం కీస్ మర్చిపోయాను తీసుకొచ్చేస్తాను మాట్లాడు ఏం అమ్మా సొంత కారు విత్తేసి వదిలేసి డొక్క ఆటోన వెళ్తావా టూ మినిట్స్ వచ్చేస్తాను విందు రెడీయా విందు దుంపు తించేసావే నీకు నల్ల సీరే తప్ప ఇంకేం దొరకలేదే అమ్మ చూసినంటే గంట క్లాస్ పేకొద్ది నా బంగారం కదా బైక్ లో వేరే కలర్ సరే ఏమను కట్టుకో బ్లూ రెడ్ గ్రీన్ ఎనీ కలర్ అమ్మా మా అమ్మ ఐ కాంట్ టేక్ దిస్ విందు నా మాట విందు విందు ప్లీజ్ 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 నేను ప్లీజ్ నేను రావట్లేదు చెప్పేగా నాకు మూడ్ బాలేదు అయినా అర్జెంట్ వర్క్ కూడా ఉంది మెయిల్ సెండ్ చేయాలి యు ప్లీజ్ లీవ్ మీ అలోన్ విందు అంత మాట అన్నకే కింద అమ్మ వెయిట్ అక్కడేమో అక్క వెయిట్ చేస్తుంది నువ్వు శారీ మార్చక్కల్లా ఇలాగే వచ్చేసాయి నేను చూసుకుంటా లేరా నీకు ఇక్కడ ఏ ప్రాబ్లం రాదు పడరా సిగ్గు లేకుండా మందు పెట్టిందిరా ఇలా దిగజారిపోతున్నావు మన ఇంట్లో శుభకార్యానికి వెళ్ళడానికి ఇంతలా బ్రతిమలాలా ఇలాంటి పుణ్య కార్యాలకి ఇదెందుకు వస్తుంది పొట్టి బట్టలు వేసుకుని ఊర్ మీద పడి తిరగమంటే తిరుగుద్ది గుణం లేదు పాడు లేదు అయినా దీని అని ఏం ప్రయోజనం తల్లి మందు కొడితే పిల్ల పాలు తాగుతుందా ఆ అసలు ఏంటి మీ ప్రాబ్లం గంటలు గంటలు దేవుడి దగ్గర పాటలు పాడడం కాదు మనుషులతో ఎలా మాట్లాడాలో నేర్చుకోండి మన దగ్గర లేని వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడడం సంస్కారం చిన్న విషయం మీకు నువ్వు నేర్పుతావని నుండి బండి కట్టించుకుని వచ్చాను దీని దగ్గర నేర్చుకోవాలట మేము సంస్కారం నీ ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోబట్టే ప్రపంచమంతా ఈ కరోనాలు కల్లోలాలు ఏం మాట్లాడుతుంది మీ అమ్మా చెప్పేగా మెంటల్ కండిషన్ బాలేదు నాకు బాగా మగాళ్ళతో మందు కొడుతుందే మీ అమ్మకి పిచ్చి కూడా చూడకుండా ఆడాల ముందు సిగరెట్ తాగుతున్నాడే మీ నాన్నకి పిచ్చి ఒక్కొక్క మాట వాళ్ళ గురించి మాట్లాడవంటే మర్యాదగా ఉండదు పెద్ద సంస్కారంలో మాట అంటే పౌరుషం పొడుచుకొస్తుందే కృష్ణ ఏదైనా ఒక పాయింట్ వరకే ఏజ్ వస్తే సరిపోదు కాస్తైనా సెన్స్ ఉండాలి ఇలాంటి అన్సివిలైజ్ బ్రూట్స్ తో మాట్లాడటం కూడా టైం వేస్ట్ ఇంకొక క్షణం మీ అమ్మ ఇక్కడ ఉండటానికి బిల్లేదు విందు విందు నువ్వు చెప్పేది విను అమ్మని బయటికి వెళ్ళిపోమంటావా అమ్మ చెప్పిన తప్పే ఉంది మీ అమ్మ నాన్న చేసిందే కదా చెప్పింది నువ్వు అమ్మని బయటికి వెళ్ళమని అనడం చాలా పెద్ద తప్పు కృష్ణ వై డోంట్ యు అండర్స్టాండ్ ఎంత సెన్స్‌లెస్ గా మాట్లాడుతున్నావో చూస్తున్నావా ఖాళీ లేని గదిలో రోజంతా అంతా ఉండొచ్చు ఫీలు లేని ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేను అమ్మకి సారీ చెప్పు కృష్ణ డోర్ నీకు ఓపెన్ చేసి ఉంది నువ్వు ఎంత పెద్ద తప్పు చేసావో నీకు అర్థం కావట్లేదు విందు కృష్ణ నువ్వుందేమకి సారీ చెప్పు కార్ కీజ్ అక్కడ పెట్టేసి వెళ్ళు దింపుతావా ఆటో చూసుకోమంటావా దింపుతానమ్మా కార్ తీయమంటే ఫోన్ చూస్తున్నావు క్యాబ్ బుక్ చేస్తున్నానమ్మా